Hello pregnant ladies, welcome to my channel SaiSha.com. ఈరోజు వీడియో వచ్చేసరికి ప్రెగ్నెన్సీలో వచ్చే కాళ్ళు వాపులు, అలానే బాడీ అంతా నీరు చేరటం, ఫేస్, లెగ్స్, హ్యాండ్స్ ఇలా మనం నొక్కి చూస్తే గుంటల్లాగా పడటం, ఇలా అనేది ఎందుకు జరుగుతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం వల్ల ప్రెగ్నెన్సీలో వచ్చే కాళ్ళు వాపుల నుంచి తగ్గించుకోవచ్చు, అలాగే ఒంటికి పట్టిన నీరు అనేది తగ్గించుకోవాలి అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రెగ్నెన్సీలో కాళ్ళు వాయటము, చేతులు, ఫేస్, బాడీలో నీరు చేరటం అనేది చాలా కామన్ అండి. ఇది మనం చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్లో చూస్తూనే ఉంటాము. ఒంటికి నీరు చేరటము, అలాగే కాళ్ళు వాపులు అనేది రావటము. కొంతమందిలో మాత్రమే ఇలా కాళ్ళు వాపులు, బాడీకి నీరు అనేది చేరకుండా అయితే ఉంటుంది. చాలామందిలో మనం చూస్తూనే ఉంటాము. ఇలా కాళ్ళు వాపులు ఎక్కువగా ఎవరిలో వస్తాయి అంటే బెడ్ రెస్ట్ చెప్పిన వాళ్ళల్లో ఎక్కువగా మనం చూస్తూ ఉంటాము. ఎందుకు అంటే వీళ్ళు బెడ్ మీద నుంచి ఎక్కడికి కదలరు, కనీసం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటానికి కూడా కొంచెం సేపు కూడా నడవరు అనమాట. అందువల్ల లెగ్స్ అనేది స్వెల్లింగ్ అనేది వస్తూ ఉంటాయి. బెడ్ రెస్ట్ వాళ్ళకి ఎందుకు ఇలాగే జరుగుతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పుకుంటే మనమే కనుక ఎక్కడికన్నా బయటికి అనేది వెళ్ళేటప్పుడు ఒక రోజంతా కదలకుండా అలానే కూర్చుంటే మన కాళ్ళు అనేది తిమ్ముర్లు పట్టి వాపులు అయితే వస్తాయి కదా. ఇది కూడా అలాగేనండి. వాళ్ళు బెడ్ రెస్ట్ చెప్పారు కదా అని ఎక్కడికి కదలకుండా ఉండటం వల్ల ఇలా కాళ్ళు అనేది వాపులు వస్తూ ఉంటాయి. ఇలా కొంతమందిలో జరిగితే మరి కొంతమందిలో బీపీ లెవెల్స్ని బట్టి కూడా ఇలా కాళ్ళు వాపులు వస్తూ ఉంటాయి అండి. అంటే హై బీపీ ఉన్నా లేకపోతే లో బీపీ ఉన్నా కూడా ఇలా కాళ్ళు వాపులు అనేది వస్తూ ఉంటాయి. ఇంకా అలాగే సాల్ట్ అనేది ఎక్కువగా తీసుకున్న వాళ్ళల్లో చూసుకుంటే నీరు అనేది ఎక్కువగా పడుతుంది. బాడీకి, ఫేస్కి, కాళ్ళు, చేతులకి నీరు అనేది వస్తుంది. ఎందుకు అంటే 1 గ్రామ్ సాల్ట్ కనుక మనం తీసుకుంటే దాని నుంచి 8 గ్రామ్స్ వాటర్ అనేది స్టోర్ అనేది మన బాడీలో చేస్తుంది. అంటే 1 గ్రామ్ సాల్ట్కి 8 గ్రామ్స్ ఆఫ్ వాటర్ అనేది మన బాడీలో స్టోర్ అవుతుంది. కాబట్టి సాల్ట్ అనేది ఎక్కువగా తీసుకున్న వాళ్ళకి కాళ్ళు, చేతులు, ఫేస్ అంతా కూడా నీరు వచ్చి ఉబ్బినట్లు అనేది ఉంటుంది అన్నమాట. అలాగే మనం గనక చూసుకున్నట్టయితే ఇలా ఒత్తి చూస్తే గుంటలు అనేది పడుతూ ఉంటాయి. అలా గుంటలు అనేది ఎందుకు పడతాయి అంటే బాడీలో నీరు చేరటం వల్ల ఇలా గుంటలు అనేది పడతాయి. అలా గుంటలు పడితే మన బాడీకి నీరు వచ్చింది అని అర్థం అన్నమాట. అందుకే ప్రెగ్నెన్సీలో మీరు ఖచ్చితంగా సాల్ట్ అనేది చాలా తక్కువ అనేది తీసుకోవాలి. దానివల్ల నీరు నిల్వ అనేది బాడీలో ఉండదు కాబట్టి మనకి ఎటువంటి నీరు అనేది ఉండదు. ప్రెగ్నెన్సీలో కాళ్ళు వాపులు రావటము అలాగే నీరు చేరటం చాలా కామనే, కానీ కొన్ని సందర్భాల్లో చాలా ప్రమాదకరం అండి. ఆ సందర్భాలు ఏమిటి అంటే జనరల్గా మనకి కాళ్ళల్లో ఒక కాలే కనుక వాచి ఇంకో కాలు నార్మల్గా కనుక ఉంటే బ్లడ్ సప్లై అనేది సరిగ్గా జరగక అలా ఒక కాలు మాత్రమే వాస్తుంది అనమాట. ఇలా ఉంటే ఖచ్చితంగా అది డేంజర్ సిమ్టమే. మీరు వెంటనే హాస్పిటల్కి అనేది వెళ్ళి డాక్టర్ని అడిగి సరైన ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. అలాగే బాడీ మొత్తం అనేది నీరు చేరి ఫుల్గా ఉబ్బినట్టు అయితే ఉంటుంది కదా, కన్ను రెప్పలు పైన కూడా బాగా ఉబ్బినట్టు కనుక ఉంటే ఇది కూడా ఒక డేంజర్ సిమ్టమ్ అండి. అప్పుడు కూడా మీరు డాక్టర్ని అనేది కన్సల్ట్ అయ్యి సరైన ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. అలాగే మీరు వాకింగ్ అనేది ఎక్కువగా చేస్తూ ఉండాలి. అలాగే సాల్ట్ అనేది కొంచెం తక్కువగా తీసుకోవాలి. పడుకునేటప్పుడు కాళ్ళ కింద పిల్లో అనేది పెట్టి పడుకోవటం వల్ల మనకి ఈ నీరు తగ్గటం కానివ్వండి, కాళ్ళ వాపులు ఇలా అవన్నీ తగ్గుతూ ఉంటాయి. వాకింగ్ చేయటము, సాల్ట్ తగ్గించటము, కాళ్ళ కింద పిల్లో పెట్టుకున్న ఇటువంటి జాగ్రత్తలు కనుక మీరు తీసుకున్నా కూడా మీకు ఇంకా కాళ్ళు అనేది వాపులు తగ్గకపోతే మీరు ఖచ్చితంగా ఒక్కసారి డాక్టర్ అనేది కన్సల్ట్ అయ్యి వెంటనే ట్రీట్మెంట్ అనేది తీసుకుంటే చాలా మంచిదండి. సో ఈరోజు మనం తెలుసుకున్నాం కదా ప్రెగ్నెన్సీలో వచ్చే కాళ్ళు వాపులు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే బాడీలో నీరు అనేది ఏ విధంగా చేరుతుంది, ఎటువంటి ఆహారం తీసుకోవటం వల్ల నీరు అనేది రాకుండా చూసుకోవచ్చు అని. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.